హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. పెళ్ళిళ్ళలో చేసే వంకాయ batani curry చాలామందికి తెలుసు కదా. ఈ కర్రీని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర వేసుకొని హ్యాపీగా తింటారు. రోటీస్లోకి, వెజ్ పులావ్, రైస్లోకి ఎందులో అయినా సరే ఈ కాంబినేషన్ సూపర్ హిట్ అనమాట. అయితే ఈ కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకుని అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాక లైట్గా మెంతులు వేసుకుని 2 నుంచి 3 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుని ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న ముక్కల కింద సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇందులో మనం కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఈ వంకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి అబ్జర్వ్ అయిపోయే వరకు కూడా వంకాయ ముక్కల్ని ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ వంకాయ ముక్కల్లోకి ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. 5 నుంచి 6 లవంగాలు, 2 ఇంచుల అల్లం ముక్కని, 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, చిన్న దాల్చిన చెక్కని తీసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని ఈ వేయించుకున్న వంకాయ ముక్కల్లోకి వేసుకుని పచ్చి స్మెల్ పోయే వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి కర్రీ అనేది బాగుంటుంది, పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కప్పు వరకు గ్రీన్ బఠానీలను ఇందులోకి వేసుకుని ఒక 2 మినిట్స్ మనం ఇలా సాట్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర ధనియాల పౌడర్ని, 2 టేబుల్ స్పూన్ వచ్చేసి కారాన్ని వేసుకుని ఒకసారి మనం ఇలా కలుపుకోవాలండి. ఉప్పు కారం కూడా బాగా సరిపోయలేదు. ఈ వంకాయ ముక్కల్ని ఒకసారి మనం చిదిమి నోట్లో పెట్టుకుంటే కనుక మనకి ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా సరే ఇప్పుడే వేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకుందాము. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే కర్రీ డ్రైగా కాకుండా ఫ్రైలా కాకుండా మనకి కొంచెం దగ్గరగా గ్రేవీ కన్సిస్టెన్సీతో రావడానికి చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి ఇలాగా దగ్గరికి పడినప్పుడు పైకి ఆయిల్ తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 to 15 minutes కర్రీకి రెస్ట్ ఇచ్చి మీరు చపాతీలో కానీ లేదు అని అంటే రైస్, వెజ్ పులావ్ ఎందులో వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. అండ్ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. And thank you so much for watching this video. Thank you.